బిహేవియర్ కావచ్చు, మెంటాలిటీ కావచ్చు, ఆయన యాక్టివిటీస్ మీకు అంటే గ్రేట్ అచీవర్గా ఎలా
అంటే ఏం లేదు, ఇప్పుడు నేను కేసీఆర్ నుండి అంటే ఏం లేదమ్మా, సమాజంలో తిరుగుతున్నప్పుడు ఎప్పుడు మనము నిత్య విద్యార్థిగానే ఉండాలి. ఒక్కొక్కళ్ళ దగ్గర నుండి కొన్ని నేర్చుకుంటాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుండి, రేవంత్ రెడ్డి గారి దగ్గర నుండి నేర్చుకున్నది ఏంటంటే, నేను జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు పోయినా కూడా ఒక సీఎం కొడుకు అయ్యి ఉండి అన్ని డబ్బులుండి కూడా జైలుకు పోయి కష్టాలు అనుభవించి కూడా ఆయన ఎప్పుడు తన కాన్ఫిడెన్స్ను కోల్పోలే. అట్లనే రేవంత్ రెడ్డి గారు కూడా నూట తొమ్మిది కేసులు పెడితే కూడా ఆయన ఎప్పుడు చెల్లించలే. ఆయన టార్గెట్ సీఎం పదవే. సో అట్లా ఉన్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళు అచీవర్స్ అయ్యారు. వాళ్ళు అంత హార్డ్ వర్క్ చేయకపోతే పని చాలామంది ఏదో ఉత్తుత ఇవాళ ఇవాళ venu swamy వచ్చి టీవీ ముందర కూర్చొని మాట్లాడలే, ఒక టంగ్ స్లిప్ అయ్యి నోరు జారితే థర్టీ ఎంఎల్ అన్నట్టుంటుంది కథ, టీవీలో టెలికాస్ట్ అవుతుంది. గుర్తుంది కదా, గుర్తుందో మర్చిపోయినా మనం.
గుర్తుంది.
మరి అట్లుంటుంది కథ. మనం ఒక్కసారి ఎయిర్లోకి వెళ్ళిపోయింది అనుకో వాయిస్, ఆడుకుంటారు జనాలు. అట్లనే కేసీఆర్ గారు అడ్మినిస్ట్రేటర్ అయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి దగ్గర ఉన్న గొప్పతనం ఏంది అంటే, పెద్ద ఆయన దగ్గర ఉన్నది ఏంటి అంటే ప్రేమతో సరెండర్ అయ్యేవాళ్ళు పెద్ద ఆయనకు. కేసీఆర్ గారికి భయంతో సరెండర్ అయ్యారు. తేడా అది. రాజశేఖర రెడ్డి గారు ప్రేమతో సరెండర్ అయిపోతారు. ఇదే భయం అక్కడ కూడా ఉండేది, కానీ ప్రేమతో సరెండర్ అయ్యారు. ఈయనకు భయంతో సరెండర్ అయ్యారు. మొత్తం మీద నువ్వు భయమో ప్రేమనో సరెండర్ కావడం ముఖ్యం,
ఆధీనంలో ఉంచుకోవడం.
ఆధీనంలో ఉంచుకోవడం. నాకు అది నచ్చింది, నాకు అది నచ్చింది. ఆ కమాండ్ చేయడం అనేది గొప్ప విషయం. ఏకఛత్రాధిపత్యం ఇక అంతే, ఇక ఏకఛత్రాధిపత్యం. సరే ఇప్పుడు రేపు వచ్చిండా రాలేదా, తర్వాత ఏమైతే దశాచిత్రం, అరే ఆడు దశ దశ తిరిగిందిరా, నిజంగా దశ తిరిగింది అయింది. రెండు వేల పద్నాలుగు నుండి ఇరవై నాలుగు వరకు ఈ కింగ్ అంటే కింగ్ లెక్కనే బతికిండు. పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు కూడా కింగ్ లానే బతికారు.
సౌత్ పాలిటిక్స్కి సంబంధించి వీళ్ళు గుర్తుంచుకోవాల్సిన, వీళ్ళ పరిపాలన గుర్తుంచుకునే విధంగా ఉంటుంది అనటానికి చాలా అంశాలు ఉన్నాయి కదా.
లేదమ్మా, తెలంగాణ జాతిపిత అది ఒక్కటి చాలమ్మా.
కేసీఆర్ గారు.
ఆయన ఏం చేసిండు అనేది సెకండరీ. తెలంగాణ రావాలి అనేది నా చిరకాల వాంఛ. తెలంగాణ తీసుకొచ్చిండు. ఆయన సీఎంగా ఉన్నా లేకపోయినా ఆయన తెలంగాణ జా జాతిపిత, ఆయన అచీవర్ అంతే. నాకు తెలంగాణ ఇచ్చిన జాతిపిత అంతే. ఇంకా ఆయన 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 పేరు అది చరిత్రలో నిలిచిపోతుంది. ఇక అది అది మామూలు కాదు కదా. ఆయన సీఎంలు గీఎంలు ఇవన్నీ వేస్ట్ మాటలు. ఆయనకు ఉన్న బిరుదు ముందు, జాతిపిత అనే బిరుదు ముందు, తెలంగాణ జాతిపిత అనే బిరుదు ముందు ఇవన్నీ ఇంకా పక్కకు పోయినట్టే. సో ఈ బిగ్ అచీవర్. ఇంకా వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే ముఖ్యమంత్రుల పాలన వేరు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల నాలుగు వరకు తొంభై తొంభై రెండులో ఫైనాన్స్ మినిస్టర్గా నేనే కూర్చోబెట్టిన, తొంభై నాలుగులో సీఎంగా నేనే కూర్చోబెట్టిన, తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో నేనే సీఎంగా కూర్చోబెట్టిన. ఇవాళ కూడా ఈనాడు పేపర్ తీస్తే ఫ్రంట్ పేజీలో నా బొమ్మ ఉంటుంది కే చంద్రబాబు నాయుడు గారితో. ఇప్పటికి కూడా మీరు చూస్తే చూడవచ్చు ఆ ఫోటో. సో అప్పుడు నేను నా కళ్ళతో చూసిన is a big achiever, big administrator. ఆయన వస్తుంటే ఐఏఎస్లు కూడా భయపడ్డటువంటి సిచ్యువేషన్ నేను చూసిన. అదే చంద్రబాబు నాయుడు గారిని రెండు వేల పద్నాలుగులో చూడలేకపోయినా, ఎందుకంటే తర్వాత ఆయనకున్న చరిష్మా పోయింది. కానీ ఆ పదేళ్ళు ఆయన అడ్మినిస్ట్రేషన్ చేసింది అదొక చరిత్ర. అట్లనే రాజశేఖర రెడ్డి గారు ఆ రాజసం దోతిలో కూడా, ఆ రాజసం పంచకట్టులో కూడా ఆ రాజసం ఎవరు చేయలేరు. అట్లనే కేసీఆర్ గారు అడ్మినిస్ట్రేషన్ ఏంది అంటే భయపెట్టైనా సరే అట్లా నిలబెట్టిరు. సో అది ఆయన స్పెషాలిటీ. సో వీళ్ళందరూ చరిత్రలో నిలిచిపోయే మనుషులు.
Okay, right. రెండు రాష్ట్రాల్లో జనసేన పార్టీ యొక్క ప్రభావం, జనసేన పార్టీ స్థాపించిన అధినేత యొక్క ఇంపాక్ట్, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పాలిటిక్స్లో ఆరు స్థానాల్లో వాళ్ళ అభ్యర్థులను పెట్టి ప్రచారం, ఎనిమిది స్థానాల్లో పెట్టారు.
ఎనిమిది
ఆరు స్థానాలు I think ఆయన ప్రచారం చేసినట్లున్నారు ఇక్కడ. సో ఎలాంటి ఇంపాక్ట్ చూపించింది?
ఎనిమిది స్థానాల్లో ఏమైంది?
డిపాజిట్ కూడా రాలేదు.
నేను ఎప్పుడో చెప్పిన పరిస్థితులు బాగాలేవు అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారికి.
ఎవరికి? ఓకే, ఏంటి తన జాతకంలో ఉన్న?
ఏలినాటి నడుస్తుంది, రెండు వేల ఇరవై ఐదు వరకు ఏలినాటి నడుస్తుంది.
ఓకే
ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఆయన ఇండిపెండెంట్ కొట్లాడుంటే ఇవాళ ప్రధా మెయిన్ అపోజిషన్ అవుతాడు. రేపు పొద్దున ఇరవై నాలుగులో జగన్ గారికి వ్యతిరేకంగా ఫైట్ చేస్తే ఆయనకి ఇరవై నుండి ఇరవై ఐదు సీట్లు వచ్చి ఆయన అపోజిషన్ పా ప్లేస్లో కూర్చుంటుండే.
ఓకే
సో మనం మనం చెప్తే నేను అదే చెప్తున్నా, మన మన మాట వినాలే అనే రూల్ ఎక్కడుంది? ఎవరిష్టం వాళ్ళది.
ఓకే. సో పవన్ కళ్యాణ్ గారికి వస్తూ ఉన్న ఫాలోవర్స్ని చూసి ఎంత ఇంపాక్ట్ ఉంటుందో అని భయపడిపోతుంటారు చాలా సందర్భాల్లో. నేను కూడా తెలంగాణలో నాగర్ కర్నూలు సభను చూసా, కూకట్పల్లిలో ర్యాలీని చూసా. ఆ క్రౌడ్ అంతా చూసి ఖచ్చితంగా కూకట్పల్లిలో అయితే నేను ఖచ్చితంగా జనసేన అభ్యర్థి గెలుస్తారని అనుకున్నాను. ఎందుకు అంటే ఆ అంత వేవ్ కనిపించినట్టు అనిపించింది నాకు. బట్ ఆ గ్రౌండ్లో అలాంటి పరిస్థితి ఏమీ లేదు.
అభిమానం వేరు, ఓటేయడం వేరు.
ఎందుకు అది క్రియ అభిమానం ఓటుకి ఎందుకు కన్వర్ట్ అవ్వట్లేదు పవన్ కళ్యాణ్ గారి విషయం?
ఎక్కడైనా అంతే, ఇక్కడనే కాదు. ఆ మాటకు వస్తే మన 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 భారతదేశ ప్రధాని ఎవరు ఉండాలి?
రాహుల్ గాంధీ గారు.
కాదు, రజ రజనీకాంత్ కానీ అమితాబ్ బచ్చన్ కానీ ఉండాలి,
మీరు ఇటు కంపారిజన్. ఓకే
వాళ్ళిద్దరే ఉండాలి. అప్పుడు భారతదేశానికే కాదు, ప్రతి స్టేట్ సీఎం ఒక సినిమా యాక్టర్ అయి ఉండాలి, అంతే కదా. హయ్యెస్ట్ జనాలు ఎవరికి వస్తారు? తలైవాకి వస్తారు. రజనీకాంత్ వచ్చిండు అనుకో, జనాలు అందరూ వచ్చి నిలబడతారు రోడ్డు మీద. మరి ఆయన ప్రధానమంత్రి కావాలి, అమితాబ్ బచ్చన్ రాష్ట్రపతి కావాలి. అట్లనే మిగిలిన స్టేట్ సీఎంలందరూ ఆయా ఆయా స్టేట్ హీరోలు కావాలి. ఎందుకైతే లేరు? ఎన్టీ రామారావు తర్వాత ఎందుకు అంత అవుతుంది? ఇవాళ తెలుగుదేశం పార్టీ అధినేతను తీసుకుపోయి జైల్లో పెట్టినా కానీ మాట్లాడకుండా ఎన్టీ జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు మాట్లాడతలేడు అంటే నిజాలు తెలుసు కాబట్టి, గ్రౌండ్ లెవెల్లో పరిస్థితులు అనుకూలంగా లేవు కాబట్టి. రైట్. బాదాంకాయలు పల్లికాయలు అమ్ముకునేటోడు కూడా వన్ డేలో సెలబ్రిటీ అవుతాడు. అంత మాత్రం మనం ఓట్లు వేస్తామనుకుంటే తప్పు.
ఓకే
రైట్. బర్రెలు కాల్చుకునే అక్క వీడియో పెడితే సపోర్ట్లు కొడతాం, కానీ ఓట్లేయం, ఓన్లీ సపోర్ట్ కొడతాం అంతే.
ఓకే. పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి కూడా బర్రెలక్కతో సమానం అంటారా?
బర్రెలక్కతో సమానం అనట్లేదు నేను అనేది. సెలబ్రిటీ స్టేటస్ వేరు, జనాలు రావడం వేరు, ఆ వచ్చిన వాళ్ళు ఓటు హక్కు కింద కన్వర్ట్ అవ్వడం అవ్వడం వేరు. నేను మాట్లాడేది అది. దాన్ని చూసి జనాలను చూసి ఓట్లు పడతాయి అనుకోవడం తప్పు అని చెప్తున్నా. ఎప్పుడే కానీ జనాలకు ఓట్లకు సంబంధం లేదు.
బట్ టీడీపీతో పొత్తుని ఒకవేళ వాళ్ళు విరమించుకున్నా, పవన్ కళ్యాణ్ గారు విరమించుకొని బీజేపీతో కలిసి ఎన్నికల్లోకి దిగితే ఇంపాక్టెడ్ సీట్స్ ఏమైనా, అంటే ఏమైనా ఇన్ఫ్లుయెన్స్డ్ సీట్స్ ఏమైనా ఉండొచ్చా ఏపీలో?
ఇప్పుడు ఇండివిజువల్గా పవన్ కళ్యాణ్ రేపొద్దున కూడా టెక్నికల్గా మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తే టీడీపీ ఓటు పవన్ కళ్యాణ్ గారికి కన్వర్ట్ అవుతుందా? నా సింపుల్ క్వశ్చన్.
జనసేన ఓటు టీడీపీ కన్వర్ట్ అవుతుంది, కానీ టీడీపీ ఓటు కన్వర్ట్ అవుతుందా? నా ప్రశ్న ఇది, పెద్ద ప్రశ్న ఇది. దీనికి ఆన్సర్ చేస్తే జవాబు వస్తుంది. నేను అడిగే ప్రశ్నకు ఆన్సర్ చేయి.
టీడీపీ ఓటు జనసేన కన్వర్ట్ అయ్యే అవకాశం
ఉండదు.
పొత్తు పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా నచ్చకపోయినా యాక్సెప్ట్ చేయాలి కదా.
పొత్తు పెట్టుకున్నా వెయ్యరు వాళ్ళు, వెయ్యరు వెయ్యరు వెయ్యరు.
ఓకే,
తెలంగాణలో ఎనిమిది చోట్ల జనసేన పోటీ చేసింది. ఎవరితో కలిసి పోటీ చేసింది?
బీజేపీతో
బీజేపీతో కలిసి పోటీ చేసింది. సంస్థాగతంగా ప్రతి కాన్స్టిట్యున్సీల సరే పోనీ వద్దు అనుకుందాం, అట్లీస్ట్ ఒక ఎనిమిది కాన్స్టిట్యున్సీలలో ఒక నాలుగు కాన్స్టిట్యున్సీలలోనన్నా పదిహేను వేల ఓట్లు పడాలి కదా. అట్లీస్ట్ పదహారు వేల ఓట్లు పడితే డిపాజిట్ దక్కుతుంది. అంటే బీజేపీ ఓట్లు పదిహేను వేల ఓట్లు కూడా లేవా కాన్స్టిట్యున్సీలో? ఆ పదిహేను వేల ఓట్లు ఎందుకు కన్వర్ట్ కాలే జనసేనకు? ఇదే ప్రశ్న ఆంధ్రాలో ప్రత్యక్షమవుతుంది, ఉత్పన్నమవుతుంది. నేను అడిగే ప్రశ్నే ఇది, జనసేనకు బీజేపీ ఓటు షేరు ఎందుకు కన్వర్ట్ కాలేదు తెలంగాణలో? బీజేపీ, టీడీపీ, జనసేన ఇంచుమించు మూడు కలిసి పోటీ చేసినట్టే ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణలో అనుకుందాం, ఇల్లీగల్గానో లేకపోతే అన్అఫీషియల్గానో. మరి జనసేనకు బీజేపీ ఓట్లు ఎందుకు కన్వర్ట్ కాలే, ఎందుకు ట్రాన్స్ఫర్ కాలే?
టీడీపీ, జనసేన, బీజేపీ.
బీజేపీ పోటీ చేసినట్టే కదా తెలంగాణలో.
టీడీపీ ఎన్నికల బారి నుంచి తప్పుకుంది.
లేదు, కానీ అన్అఫీషియల్గానైతే సపోర్టే కదా. జనసేన అంటే టీడీపీ కూడా జనసేనతో కలిసింది ఆంధ్రాలో.
లేదు లేదు, ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ టీడీపీ ఎన్నికల నుంచి తప్పుకొని వాళ్ళ కార్యకర్తల్ని లేదంటే ఆ పార్టీ సింపథైజర్స్ని ఎటువైపు మళ్ళించింది అంటే గాంధీ భవన్ వైపు మళ్ళించింది. ఇది గాంధీ భవన్లో గాంధీ భవన్లో కాంగ్రెస్ జెండాలతో పాటు టీడీపీ జెండాలు పట్టుకొని ఉన్నారు వాళ్ళు.
లేదు, తప్పు, అది తప్పు. టీడీపీ టీఆర్ఎస్కు మళ్ళింది, అది తప్పు, మళ్ళలేదు. సెటిలర్స్ కనుక ఇవాళ కాంగ్రెస్కు ఓటేసి ఉంటే హైదరాబాద్లో కాంగ్రెస్కు పది సీట్లు వచ్చాయి, ఒక్క సీట్ కూడా రాలే హైదరాబాద్లో. రంగారెడ్డి హైదరాబాద్లో మొత్తం బీఆర్ఎస్ ఫుల్ స్వీప్ చేసింది అంటే దాని అర్థం ఏంది అంటే మొత్తం గుండుగుత్తగా టీఆర్ఎస్కి వేసిరు సెటిలర్స్ అందరూ. ఎవ్వరు కూడా చంద్రబాబు నాయుడు ఇష్యూ బేస్ చేసుకొని ఏ ఒక్కడు కూడా కాంగ్రెస్ పార్టీకి వెయ్యలేదు అనేది తేటతెల్లమవుతుంది.
సో టీడీపీ సింపథైజర్స్ కావచ్చు, టీడీపీ నాయకులు కావచ్చు, చంద్రబాబు మనుషులు ఎవ్వరూ రేవంత్కి సపోర్ట్ చేయరు, కాంగ్రెస్ పార్టీకి ఓటేయలేదు.
ఎవ్వరు రేవంత్కు సపోర్ట్ చేయలే. చేసి ఉంటే చేసి ఉంటే ఇవాళ సిటీ మొత్తం కనీసం పది సీట్లు కొట్టేది కాంగ్రెస్ పార్టీ.
ఓకే, అప్పుడు ఇంకా కాంగ్రెస్కి ఇంకా ఎక్కువ సీట్లు వచ్చాయి.
నేను అదే చెప్తున్నామ్మా, పది సీట్లు కొట్టేది హైదరాబాద్లో, కొట్టలేదు అంటే ఫుల్ అసలు కన్వర్టే కాలే, మొత్తం హో యాజ్ it ఈజ్గా ఓట్లన్నీ గుండుగుత్తగా టీఆర్ఎస్కి వెళ్ళినాయి. సో ఇది జరగలేదు అంటే జనాలు చంద్రబాబు నాయుడు ఇష్యూని వేరే రకంగా చూసిరు, తెలంగాణ ఇష్యూని వేరే రకంగా చూసిరు. రెండోది, సెటిలర్స్ అనే పదం ఇక మీదట వాడొద్దు, వాళ్ళు కూడా తెలంగాణలో భాగస్వాములే. ఎందుకంటే వాళ్ళు తెలంగాణ పీపుల్ లాగానే బతుకుతున్నారు, వలస వచ్చిన వాళ్ళు కానీ ఎక్కడ కూడా సెటిలర్స్ లాగా లేరు. అందువల్ల వాళ్ళు ఓన్ చేసుకొని ఓట్లేసారు తెలంగాణకు.
బట్ కేటీఆర్ గారు చేసిన కొన్ని చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ విషయంలో కమెంట్స్ అనేవి నెగిటివ్ ఇంపాక్ట్ చూపించాయి పార్టీకి అనేది చాలామంది మాట.
ఒకవేళ ఎలక్షన్ రోజుకు ఆయన లోపల ఉంటే జరిగేదేమో, అప్పటికే ఆయన వదిలేసిరు, అందువల్ల ఆ ఇంపాక్ట్ పడలేదని చెప్తున్నా. ఆయన లోపల ఉండి ఉంటే ఫీలింగ్ మారేమో, కానీ ఆయన బయట ఉన్నట్టే కదా, దాని వేడి తగ్గిపోయింది అప్పటికి, ఆ సీన్ వేడి తగ్గిపోయింది కాబట్టి జనాలు కూల్ అయిపోయింటారు.
సో తెలంగాణలో టీడీపీ ఇంపాక్ట్ లేదు, జనసేన ఇంపాక్ట్ లేదు, జీరో ఉండబోదు.
లేదు, ఉండదు, ఫ్యూచర్లో కూడా ఉండదు.
ఓకే, ఏపీ పరిస్థితికి చంద్రబాబు నాయుడు గారు ఇన్ ఫ్యూచర్ మీరు టూ టర్మ్స్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే వస్తారంటున్నారు, కదా?
Next two terms,
Next two terms Jaganmohan Reddy గారు వస్తారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది
ఎవరు ముఖ్యమంత్రి ఆయనే అవుతారు.
జగన్మోహన్ రెడ్డి వస్తాడు. మరి ఆయన ఆయన పార్టీ అన్నప్పుడు ఆయన వస్తాడు కదా.
అంటే మీ నోటి నుంచి చెప్పాలి, మీ నో
జగన్మోహన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో మరియు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండబోతా ఉన్నారు.
డ్యామ్ షూర్గా.
ఇది రికార్డ్ అవుతుంది కదా బాబు, రికార్డ్ చేస్తున్నావా?
ఆ తర్వాత అయినా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందా?
ఏందమ్మా రాసుకొచ్చుకుంటా ఏంది రెండు వందల ఏళ్ళు బతుకుతా అని బడే ఉన్నావు నువ్వు, నాకు అర్థమవుతలేదు.
అంటే ఏమైనా ఇప్పుడు మీరు అన్నారు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు సీఎం అయినా రాజకీయ గండం ఉంది, పరిస్థితులు అనుకూలంగా లేవు కాంగ్రెస్ పార్టీకి అని చెప్పారు.
డెబ్బై నాలుగేళ్ళు ఇప్పటికే కాదమ్మా, డెబ్బై నాలుగేళ్ళు ఆయనకు
ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారు టూ టర్మ్స్ వచ్చిన తర్వాత ఏమైనా ఇన్ సిచ్యువేషన్స్ బ్యాడ్గా వెళ్ళే అవకాశం కనిపిస్తుందా?
ఏం లేదు. ఇంకా రేపు రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి సీఎం అయినాక టీడీపీ అనే పార్టీ ఏడు ఉంటుంది, తర్వాత చూద్దాం కదా.
ఓకే
ఆ పార్టీ ఇరవై తొమ్మిది వరకు సస్టైన్ అయినప్పుడు కదా ఆ పార్టీ అప్పటి వరకు సస్టైన్. ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పిన రెండు వేల పదిహేడులో ఒక ఇంటర్వ్యూలో చెప్పిన ఏమని అంటే, రాజశేఖర్ రెడ్డి లాగా మారిన జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తారు మీరు అని చెప్పిన అన్నట్టుగానే ఆయన మారిండు. మారిన తర్వాత ఆయనకు జనాల్లో లీడర్లు నమ్మకం వచ్చింది. అట్లనే ఇంకో మాట చెప్తున్నా ఇప్పుడు నీ నీ తరపున, కేసీఆర్గా మారబోతున్న జగన్మోహన్ రెడ్డిని చూస్తారు ఇరవై నాలుగులో. అర్థమైందా డైలాగ్?
ఓకే
కంట్రోల్ చేస్తాడు, అందరినీ కంట్రోల్ చేస్తాడు.
ఓకే సో ఇంకా తిరుగులే జగన్మోహన్ రెడ్డి.
స్థానబలం ఏంటంటే స్థానబలం, మేము తెలంగాణలో ఉన్నాం కాబట్టి ఆంధ్రలో మమ్మల్ని ఏం చేస్తారు అని చాలామంది అనుకుంటారు, కానీ
బట్ కుటుంబానికి సంబంధించి పదే పదే మాట్లాడుతూ ఉన్న వాళ్ళకి అంటే ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుంది అంటారు? ఈ ఎలక్షన్స్ టైంలో చెల్లి షర్మిల గారు తెలంగాణకు వచ్చేసారు, తల్లి గౌరవ అధ్యక్షురాలుగా రాజీనామా చేశారు, ఇప్పుడు ఆయనతో భార్య ఉన్నారు భారతి గారు, పరోక్షంగా సపోర్ట్ చేసినా కూడా ఆమె ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చే అవకాశం ఉందంటారా?
లేదమ్మా, లేదు లేదు, రారు.
ఓకే.
ఆ నెసిటీ లేదు వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీకి అవసరం ఏముంది ఇప్పుడు? సరే, ఇప్పుడు షర్మిల ఫైటింగు ఇంకోటో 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 అవన్నీ వ్యక్తిగతమైన అంశాలు. ఇప్పుడు తెలంగాణలో నాకు తెలిసిన ఫ్యామిలీ ఉంది, అన్న టీఆర్ఎస్లో ఉన్నాడు, తమ్ముడు బీజేపీలో ఉన్నాడు, వాళ్ళ పెద్దన్న కాంగ్రెస్లో ఉన్నాడు. వాళ్ళు అనామకులు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడుకోము, ఇది సీఎం ఫ్యామిలీ కాబట్టి మాట్లాడుకుంటున్నాం. అట్లా ఎన్ని ఫ్యామిలీలు లేవు తెలంగాణలో, నాకు తెలిసిన వాళ్ళు మస్తు మంది ఉన్నారు.
ఓకే.
సో అది కామన్ కదా, దాన్ని పెద్ద విశ్లేషించి విశేషించి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళ జాతకరీత్యా ఉంటుంది. షర్మిల జాతకము, షర్మిల ఆంధ్రప్రదేశ్లో ఎంపీ కావాలి అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ఉంటుంది, అన్న నాకు ఎంపీ అంటది, రాజ్యసభ ఇస్తాడు, ఎంపీ ఇస్తాడు, పోతుంది. ఆమె జాతకంలో రాజయోగం అనుభవించే పరిస్థితి లేదు కాబట్టి వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకుంటుంది. So astrology nothing but decision. ఆమె తీసుకునే నిర్ణయాలు ఆమె జీవితము. ఆమె పార్టీ పెట్టినా, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి పోయినా, లేకపోతే ఇంకో మాట మాట్లాడినా ఇవన్నీ కూడా రాజకీయ జాతకపరమైన అంశాలే కదా.
ఓకే.
సో ఆమె తీసుకునే నిర్ణయాలు, ఆమె మాట్లాడే మాటలు ఆమె జీవితాన్ని డిసైడ్ చేస్తాయి.
ఎలా ఉండబోతుంది అంటారు షర్మిల యొక్క రాజకీయ జీవితం?
ఏమన్నా పెద్ద గొప్పగా ఉండదు.
ఓకే. కాంగ్రెస్ పార్టీ
షర్మిల గారు జగన్ దగ్గరికి పోతే హ్యాపీ హ్యాపీగా ఉంటుంది ఆమె జీవితం.
ఆయన లేకుండా ఆమెను ఊహించుకోలేం.
వెళ్ళే అవకాశం ఉందంటారు? ఎందుకంటే
నీకు బాగా క్లోజ్ అమ్మా, నాకు తెలుసమ్మా, నీకు అమితమైనటువంటి ప్రేమ, నీకు చాలా క్లోజు షర్మిలక్క.
ప్రొఫెషన్ వేరు, వ్యక్తిగతం వేరు గురూజీ.
మామూలుగానే అంటున్నా తల్లి, నేనేం అంటే నేను ప్రొఫెషన్కు సంబంధం చెప్పట్లేదు.
నేను చెప్తున్నాను. ఇప్పుడు చాలా మందికి ఏంటంటే, ఇప్పుడు నేను మీకు డీకే శివకుమార్ అత్యంత సన్నిహితుడు అంట, కానీ ఆ సన్నిహితం ఎంతవరకు ఉండాలో అంతవరకే. షర్మిలమ్మ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి టిల్ టుడే ప్రతి ఒక్క పొలిటికల్ యాక్టివిటీ పైన నా కవరేజ్ ఉంది.
ఎస్,
అండ్ ఒక మహిళ, ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారు అవ్వచ్చు, ఇటు మన షర్మిల గారు అవ్వచ్చు,
ఇప్పుడు షర్మిల గారి గురించి మనం ఇప్పుడు కాదు, పార్టీ పెట్టిన రోజు నుండి మాట్లాడుకున్నాం. నేను ఎప్పుడైనా పాజిటివ్గా మాట్లాడినా ఓ మొత్తం ఇరగదీస్తుంది అని చెప్పినా, వన్ పర్సెంట్ ఇంపాక్ట్ కూడా ఉండదని చెప్పిన, నిజమైంది కదా.
మాట్లాడుకున్నాం. ఎస్, ఓకే.
నేనేం మాటలు మార్చట్లేదు కదా. మీరు ఆ రోజు కూడా కూడా నువ్వు ఆమె దగ్గర ఇంటర్వ్యూ తీసుకొని వచ్చిన మరుక్షణం నేను చెప్పిన ఏముండదు తల్లి, అంత నార్మలే ఉంటుంది పరిస్థితి అని చెప్పిన, అంతే తప్ప నేనేం గొప్పగా మాట్లాడేది.
అంటే అంతలాగా ఒక పాదయాత్ర నిజంగానే చెప్పాలి, ఒక మహిళగా ఆమె చేసిన పాదయాత్రని నేను కల్లారా చూసిన వ్యక్తిగా చాలా చాలా బాధపడ్డాను ఆ రోజు.
కష్టం వేరు తల్లి, రిజల్ట్ వేరు, జాతకం యోగం,
ఎందుకు అంటే పక్క రాష్ట్రంలో అన్న సీఎంగా ఉన్నారు, ఇక్కడ ఒక మహిళ ఒంటరిగా ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? మోరోవర్ అన్న గెలుపులో ఆమె పాత్ర ఉంది, ఆమె భాగస్వామ్యం ఉన్నప్పుడు ఇక్కడ ఎందుకు పెట్టింది అనేది నాకు పదే పదే రేజ్ అయిన క్వశ్చన్. దానికి ఇప్పటివరకు నాకు ఆన్సర్ లేదు.
దానికి జాతకపరమైన విశ్లేషణ అంతే, వాళ్ళ వ్యక్తిగతమైన నిర్ణయాలు. Astrology nothing but decision, అదే చెప్తున్నా కదా. ఆ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అంటే దానికి మనం ఏం చెప్తాం? ఇప్పుడు మన మన వేలో మనం,
గ్యాప్స్ అనేవి ఉన్నాయంటారా? ఖచ్చితంగా పర్స్
నాకు కుటుంబం పట్ల అవగాహన లేదు, వ్యక్తిగతమైనటువంటి అంశాల జోలికి నేను వెళ్ళను, నేను జాతకపరంగా మాట్లాడితే మాట్లాడతా. నేనేమంటా, ఇదే షర్మిల గారు నా దగ్గరకు వచ్చి, అనిల్ గారు నా దగ్గరకు వచ్చి ఏమండి ఒక మాట మాకు ఒక ఐడియా అడ్వైజ్ ఇవ్వండి అంటే ఎంబడే మీ దుకాణం బంద్ చేసి జగన్ గారిని కలవండి అని చెప్తా. ఎందుకు? అక్కడ పోయి కూర్చుంటే మీకు ఆల్రెడీ ఏదో పదవి ఇస్తాడు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు లైఫ్, ఒక సీఎం చెల్లెగా లైఫ్ ముందుకెళ్తుంది, ఇంత కష్టాలు మీరు పడాల్సిన అవసరమే లేదని చెప్తా నేను. కానీ వాళ్ళు మనల్ని అడగరు, మనం చెప్పాం, అయిపోయింది. సో ఇట్లనే astrology is nothing but decision.
వారసులకి సంబంధించిన ప్రశ్న ఇది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా రెండు టర్మ్స్ చేసిన తర్వాత ఇప్పుడు గెలిచి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. కానీ కొడుకును ముఖ్యమంత్రి స్థాయిలో సొసైటీలో ప్రొజెక్ట్ చేశారు. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో కేటీఆర్ గారు ఆ స్థాయిలో ఎమర్జ్ అవుతారు పీపుల్లో అనేది ఒక మాట వినిపిస్తోంది. చంద్రబాబు నాయుడు గారి వారసుడు లోకేష్ గారి గురించి ప్రస్తావిస్తూ ఉన్నారు. లోకేష్ గారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం కానీ, పాదయాత్రను మరొకసారి దిగ్విజయంగా నాన్ స్టాప్గా స్టార్ట్ చేసి ఎండ్ చేసే పరిస్థితి కానీ, పీపుల్స్ లీడర్గా ఎస్టాబ్లిష్ అయ్యే అవకాశం కానీ ఉందా అని చెప్పి.
ఇక ఇండివిజువల్గా చెప్పగానే ఇద్దరికి లేదు.